వరంగల్ పట్టణ చౌరస్తా భార్ధాన్ గల్లీ పరమేశ్వర మెస్ లో స్వల్ప అగ్ని ప్రమాదం సంభవించింది. సిబ్బంది వంట చేస్తుండగా గ్యాస్ లీక్ అయ్యి మంటలు చెలరేగాయి. మంటలు రూమంతా వ్యాపించడంతో బయటికి పరుగులు తీశారు అందరూ. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రాణ నష్టం జరగకుండా చూశారు. స్వల్ప ఆస్తి నష్టం జరిగింది.
మా మిస్సెస్ ఏం చేస్తుంది, దాని మీద కర్రీ ఓపు చేస్తాను. ఓపు చేస్తా అంటే ఈ గ్యాస్ ఎగ్దమ్ పేలింది. ఎగ్దమ్ పేలి దాంట్లో మంటలు వచ్చేసి, కానీ చెప్పి మేము తట్టు తెచ్చేసినాం. తట్టు తెచ్చేస్తే ఏం చేసింది, ఆ తట్టు ఇంట్లో అంటుకుంది. అంటుకొని ఏం చేసి దానికి దానికి కింద పడ్డది. కింద పడితే మేము అందరం బయటకు వచ్చాం. దీంతోనే మంట ఎక్కువ ఇంకో సిలిండర్ అంటుకుంది.
ఈలోపు సార్ వాళ్ళకి ఫోన్ చేసిల్లా?
మేము వెంటనే ఇప్పుడు ఈ సార్ వాళ్ళ నంబర్ నాది లేక మా అన్న ఉన్నాడు జనార్దన్ అన్నాడు, ఆ అన్నకు ఫోన్ చేస్తే ఈ సార్ వాళ్ళకి ఫోన్ చేసింది రమ్మన్నా.
ఉమ్. ఉమ్.
ఆ అన్న కూడా ఫైర్ చేసాడు.
వచ్చి మొత్తం ఉమ్.
వెంటనే ఈ సార్లు వచ్చింది. అయితే మేము తొందరగా ఏం చేసామంటే ఇక్కడ వాటర్ ఉంటాయి మేము ఇది చేసాం. ఈ సేట్ ఏం చేసిండు, ఆ వాటర్ పైప్ ఇచ్చిండు.
ఉమ్.
వాటర్ పైప్ ఇంట్లో కొట్టించాడు,
వాటర్ పైప్ తీసుకొచ్చి ఇక ఎక్కడెక్కడ మంట ఉన్నది అక్కడ కొట్టి, చుట్టుపక్కల కూడా నీళ్ళు ఉంటే వేరే దానికి అంటుకోవు కదా,
ఉమ్.
కొట్టింది.
దానికి కొట్టి.
ఉమ్. ఈలోపు సార్ వాళ్ళు వచ్చి మొత్తం క్లియర్ చేసేసారు.
సార్ వాళ్ళు వచ్చింది అప్పటికి. సార్ వాళ్ళకు.
వచ్చి మొత్తం మంటలన్నీ ఆర్పేసిళ్ళు. ఓకే.
ఏదో వద్దు కానీ ఒక ఈ ఫ్రిడ్జ్ నిలబెట్టమని ఇంకో సిలిండర్ ఉందన్న, అది బయటికి తీపించేది, అది బయటికి తీపించేద్దాం. కొద్దిగా ఒక రండి, ఒక ఇద్దరు రండి, ఫ్రిడ్జ్ పట్టండి.
ఫ్రిడ్జ్ కాలుతుందా చూడు,
ఒక నిమిషం, గిన్నెలు అవి పంపించేయాల్సింది అక్కడ.
అది వేడి ఉంటుంది చూడండి.
అది అండింది అసలే వంటలు మన మీద పడ్డాయి. ఒకసారి.